నమస్తే, welcome to bel T V, voice of voiceless. M L C election లో ప్రధానంగా ఇప్పుడు నల్గొండనే కేంద్ర బిందువుగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అధికార పార్టీకి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి అభ్యర్థిని గెలిపించుకోవాలనే కృత నిశ్చయంతో ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎప్పుడు కూడా ఎమ్మెల్సీగా ఇక్కడ గెలిచినటువంటి దాఖలు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇప్పుడు మూడు జిల్లాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించి అసెంబ్లీలో తమ సత్తాను చాటినటువంటి అంశం స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరిన్ని సీట్లను గెలుచుకుంటామనే ధీమాతో కాంగ్రెస్ ఉంది. ఇటువంటి నేపథ్యంలో వచ్చినటువంటి మధ్యంతరంగా వచ్చినటువంటి ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నిక. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎంఏ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికని ఇప్పుడు కీలక అంశంగా మారింది. ఈ ఎన్నికల్లో గెలవడం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి ఎంతో అవసరం. ఈ ఇటువంటి పరిస్థితుల్లో మరే వివాదాస్పదమైనటువంటి జర్నలిస్టుగా, వివాదాస్పదమైనటువంటి ఒక నాయకుడిగా పేరొందినటువంటి, సంచలనం సృష్టించినటువంటి theenmar mallanna మరోసారి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మరి ఆయన ఇప్పుడు మూడోసారి పోటీ చేస్తున్నటువంటి నేపథ్యము కలిగి ఉండటం ఇక ఇప్పుడు కాంగ్రెస్ నేతలకు ఒక టాస్క్గా మారింది. అయితే కాంగ్రెస్ నాయకులంతా ఈయనకు సహకరిస్తారా లేరా అనేది ఇప్పుడు ప్రధాన ప్రశ్నగా అందరి ముందు తాస్కరిస్తున్నా ఉంది. ప్రధానంగా ఆయన కాంగ్రెస్ పార్టీని తీవ్రమైనటువంటి పదజాలంతో, ఆయన యూట్యూబ్ ఛానల్లో తీవ్రమైనటువంటి పదజాలాన్ని వాడి కాంగ్రెస్ అనే ఒక గాడిదపై వచ్చానంటూ ఆయన గత ఎన్నికల్లో ప్రచారం చేయడం, ఆ అటువంటి నేపథ్యంలో ఒక గాడిదలాగా ఒక పెద్ద నైపుణ్యత చెందినటువంటి నేతగా మాట్లాడినట్టుగా కాంగ్రెస్ పార్టీని ఒక గాడిదగా సంబోధిస్తూ ఆయన చేసినటువంటి కీలక అంశం ఇప్పుడు కాంగ్రెస్ ఆ చెవుల్లో రింగు రింగున మోగుతున్నటువంటి అంశం ఒకవైపు అయితే, కాంగ్రెస్ నేతలను, కీలకమైనటువంటి నేతలను కూడా ఆయన తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శలకు గుప్పించారు. గతంలో విమర్శలు, వ్యక్తిగత విమర్శలు కూడా చేసినటువంటి నేపథ్యంలో మరి తీన్మార్ మల్లన్నకు వారంతా సహకరిస్తారా లేదా అనేదే ఇప్పుడు అందరినీ తొలుస్తున్నటువంటి ప్రధాన ప్రశ్నగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా మాజీ టీపీసీసీ అధ్యక్షుడు అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి తీన్మార్ మల్లన్నకు సహకరిస్తారా, ఆయన గెలుపులో మరి ఆయన కీలక పాత్ర వహిస్తారా లేదా? ఇప్పుడు theenmar mallanna గెలవాలంటే ఈ మంత్రుల యొక్క ప్రాధాన్యత ఎంతో అవసరం. అది కీలకంగా నల్గొండలో జానారెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంతో కీలకం. ఇక ఈ మూడు నియోజక జిల్లాల్లో కూడా నల్గొండ ఓటర్లే కీలకంగా మారుతున్నటువంటి అంశాన్ని కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అటువంటి నేపథ్యంలో ఈ ముగ్గురు నేతలను కూడా తీవ్రమైనటువంటి పదజాలంతో theenmar mallanna గతంలో ప్రశ్నించినటువంటి అంశం, తీవ్రంగా మందలించినటువంటి అంశం, తీవ్రమైనటువంటి ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలతో సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అది జానారెడ్డి అయితే దాదాపు సర్దిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆయన మనస్తత్వము ప్లస్ theenmar mallanna పోయి రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేయడం, ఆయన సంతృప్తి పడ్డట్టు కనిపిస్తూ ఉంది. కానీ ఆయన పెద్ద కుమారుడు అయినటువంటి రఘువీరారెడ్డి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈయనకు సపోర్ట్ చేసే అవకాశం ఉండదు. ఆయనది ఒక నైజం. ఆయనపై కూడా గత మిర్యాలగూడ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తీవ్రమైనటువంటి పదజాలాన్ని వాడి రఘువీరారెడ్డిని కూడా తీవ్రంగా విమర్శించడం జరిగింది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీవ్రమైనటువంటి పదజాలంతో ఆయన బీఆర్ఎస్ కోవర్టుగానే అనేక సార్లు ప్రస్తావించడం జరిగింది. ఆయన బీఆర్ఎస్ కోవర్టుగా ఉండి బీఆర్ఎస్ లో చేరికకు కూడా సిద్ధమవుతున్నట్టు అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయంటూ ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డిని, అదే నల్గొండ ఎమ్మెల్యే అయినటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు పూర్తిగా బీఆర్ఎస్ కోర్టులుగా మారారు అంటూ తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శించడం జరిగింది. మరి వారంతా ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు సహకరిస్తారా? ఎంతో క్రమశిక్షణతో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి పార్టీకి కట్టుబడి ఉండే మనస్తత్వం ఉన్నప్పటికీ తీవ్ర పదజాలంతో తిట్టినటువంటి వ్యక్తి కూడా సహకరించేటువంటి మనస్తత్వం కూడా కాదనేది ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి మాట. నాడు theenmar mallanna వాడినటువంటి పదజాలానికి ఎప్పుడు కూడా తీవ్రంగా ఒత్తిడికి గురి గురి కానటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్రమైనటువంటి మనోవేదనకు గురైనది అందరికీ తెలిసినటువంటి ఒక ఒకగాను ఒక సందర్భంలో theenmar mallanna చేసినటువంటి వ్యాఖ్యలకు మనస్తాపానికి గురై సోషల్ మీడియాలో ఆయనపై ప్రచారం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక రాజకీయాల నుంచి వైదొలుగుతానంటూ వైరాగ్యాన్ని కూడా ప్రకటించి ఆయన రాజకీయాల నుంచే వైదొలగాలనే స్థితికి వెళ్ళిపోయాడు. అందుకు ప్రధానమైనటువంటి కారణము theenmar mallanna చేసినటువంటి వ్యాఖ్యలు. ఆయన ఒక బ్లాక్ మెయిలర్గా కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగులోనే బొంద పెట్టారంటూ, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో పూర్తిగా టిఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్కు అమ్ముడుపోయారంటూ, ఇక రెండు వేల ఇరవై మూడు ముందు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరడానికి సిద్ధమవుతున్నారు, కాంగ్రెస్ పార్టీని చీలుస్తా ఉన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయంటూ theenmar mallanna చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఆయన వర్గంలో ఆయన అనుచరులు తీవ్రమైనటువంటి కలకలాన్ని సూచిస్తా ఉంది. తీన్మార్ మల్లన్నకు మాత్రం ఇప్పుడు ఎమ్మెల్సీ టికెట్ విషయంలో రేవంత్ రెడ్డి ఇప్పించారనేది ప్రచారం ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు ఈ కీలకమైనటువంటి నేతలు ఇటు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రఘువీరారెడ్డి కానీ, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ మరి తీన్మార్ మల్లన్నకు ఏ వరకు సహకరిస్తారు, సహకరించే అవకాశం లేదు అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఎందుకంటే వారి యొక్క సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో పెద్దగా ఇంతగా దుష్ప్రచారం కానీ ఇంత భారీ ఎత్తున వారిపై వచ్చినటువంటి ఆరోపణలు ఎప్పుడు కూడా వారు చూసి ఉండరు. అటువంటి నేపథ్యంలో ఆ విధంగా ప్రచారం చేసి బదనాం చేసినటువంటి వ్యక్తికి మరి వీరు ఓట్లేయమని చెప్పి గెలిపించే పరిస్థితి ఉందా లేదా అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఎంత కరడు కట్టినటువంటి, ఎంత క్రమశిక్షణతో ఉండేటువంటి వీరైనప్పటికీ అంతే విధంగా తీవ్రమైనటువంటి పదజాలాన్ని వాడి తమను విమర్శించినటువంటి వ్యక్తికి సపోర్ట్ చేసే అవకాశం కూడా లేదు వారి మనస్తత్వాన్ని బట్టి అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో మరి theenmar mallanna పరిస్థితి ఏంది అనే ప్రశ్న కూడా వస్తూ ఉంది. ఇప్పటికే ఆయన నల్గొండలో నామమాత్ర ప్రచారాన్ని నిర్వహించారు. కానీ సాగర్ జానారెడ్డి ఆ సునీత మన మనస్కత్తుడైనటువంటి ఆయనను సమన్వయం చేసుకోగలిగి నాగార్జున సాగర్, దేవరకొండ, ఇక మిర్యాలగూడెంలో బత్తుల లక్ష్మారెడ్డి తీన్మార్ మల్లన్నకు మంచి సహచరుడై కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మంచి సపోర్టే ఆయన ఇచ్చినటువంటి నేపథ్యం కనిపిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గమైనటువంటి హుజూర్ నగర్ కానీ కోదాడ కానీ theenmar mallanna పర్యటనకు వెళ్ళలేదు. ఇక్కడ నుండి మిర్యాలగూడెం నుంచే మళ్ళీ హైదరాబాద్కు బయలుదేరినటువంటి నేపథ్యంలో మరి సహకరిస్తున్నారా ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదా అనేది కూడా ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ సాగుతుంది. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకరించినా ఆయన వంచరులు కానీ ఆయన వర్గం కానీ సపోర్ట్ చేసే అవకాశం లేదు. తీవ్రమైనటువంటి మనోభావానికి గురి చేసినటువంటి తీన్మార్ మల్లన్నకు ఎట్టి పరిస్థితుల్లో సహకరించేది లేదు అంటూ ఆ ప్రాంతానికి చెందినటువంటి కీలకమైనటువంటి కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు చెప్తున్నటువంటి మాటగా ప్రచారం అయితే జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో మరి mallanna మనుగడ ఏ విధంగా ఉంటుందనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి bell T V, voice of voiceless. నమస్తే.